నమస్తే అండి, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు egurum TV YouTube channel. Friends, TSPSC నుంచి మనకు గ్రూప్ 4కి సంబంధించినటువంటి అప్డేట్ వచ్చింది. బ్రేకప్ వేకెన్సీలలో మార్పులు వచ్చినాయి. సో 95%, 5% లోకల్, ఓపెన్ అనే విధంగా మనకి ఇక్కడ మార్పులు చేస్తూ కొత్త బ్రేకప్ వేకెన్సీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. వెబ్ ఆప్షన్స్ అయితే ఎనేబుల్ కాలేదు. రాత్రి 11:27 నిమిషాలు అవుతుంది ఇప్పుడైతే వీడియో రికార్డ్ చేసే సమయానికి. సో ఇప్పటి వరకు అయితే అప్డేట్ అయితే రాలేదు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఇప్పుడే రిఫ్రెష్ చేసి చూసినా కూడా రాలేదు. కేవలం వేకెన్సీలు వచ్చినాయి. ఇక్కడ మరి వేకెన్సీలను ఎట్లా చూడాలి, మనకు జాబ్ వస్తుందా రాదా అనేది ఇప్పుడు 100% ఇక్కడ మనకు అర్థమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. బ్రేకప్ వేకెన్సీల పైన ఇక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ కనిపిస్తుంది కదా, breakup vacancies for group 4 అని. దీనిపైన క్లిక్ చేయగానే బ్రేకప్ వేకెన్సీలు ఈ విధంగా వస్తాయి. ఇంతకుముందు మనకు నోటిఫికేషన్లో గ్రూప్ 4లో ఎట్లా ఇచ్చిండంటే సిడి క్యాడర్ 1లో ఇగో ఇన్ని ఉద్యోగాలు ఉన్నాయని ఇచ్చిండు. ఫర్ ఎగ్జాంపుల్ సిడి క్యాడర్ 10లో 5 ఉద్యోగాలు ఉన్నాయని ఇచ్చిండు అనుకోండి ఇది. సో అందులో ఏ జిల్లాకి ఎన్ని అనేది గతంలో తెలియకపోతుండే. కానీ ఇప్పుడు ఏం చేసిండు దాన్ని, ఆ సిడి క్యాడర్లో ప్రతి సిడి క్యాడర్లో ఎన్ని జిల్లాలు ఉన్నాయి, వాళ్ళ పర్సంటేజ్ ఎంత, దానికి ఇట్లా ఎన్ని ఉద్యోగాలు కేటాయిస్తాము అని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటో చూసుకున్నట్లయితే సిడి క్యాడర్ 1లో ఒక ఉద్యోగం ఉంది కదా, ఇందులో మొత్తం టోటల్గా అన్రిజర్వ్డ్ కింద ఒకదాన్ని అండ్ లోకల్కు ఒకటి. ఆ లోకల్ కూడా ఎవరికి ఇచ్చిండు ఇక్కడ అంటే ఎస్సీకి ఇచ్చిండు. ఈ విధంగా రెండు ఇచ్చిండు కదా. ఈ రెండు ఏ జిల్లాకు కేటాయించబడ్డాయి అని అంటే ఆ సిడి క్యాడర్ 1లో ఉన్నటువంటి జిల్లాల సంఖ్య, అదేవిధంగా వీటికి వచ్చేటువంటి పర్సంటేజ్ చూస్తే ఇక్కడ చూడొచ్చు మీరు. సిడి క్యాడర్ 1 ఇందులో ఆదిలాబాద్కు 26% ఉన్నది. ఇక్కడ మీరు నేను హైలైట్ చేసుకుంటూ చూపిస్తా. ఆదిలాబాద్కి 26%, మంచిర్యాలకు 29% కాబట్టి మంచిర్యాలకు 29%కు ఒకటి ఇచ్చిండు. అండ్ అందరికీ కలిపి ఓపెన్ కేటగిరీ కింద ఒకటి ఇచ్చిండండి. అంటే ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు వీళ్ళందరూ కలిసి ఓపెన్లో పోటీ పడేటట్టు ఒక పోస్ట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ విధంగా ఇక సిడి క్యాడర్ 2 విషయానికి వస్తే ఇక్కడ చూడొచ్చు 2 పోస్టులు ఉన్నాయి. ఒకటి అన్రిజర్వ్డ్లో, ఒక లోకల్లో 2 పోస్టులు ఉన్నాయి. అండ్ బీసీఏకు ఒక పోస్ట్ ఉన్నది, ఎస్సీకి ఒక పోస్ట్ ఉన్నది. ఇట్లా మొత్తం ఓవరాల్గా చూసుకుంటే 4 పోస్టులు ఉన్నాయి కదా. ఈ 4 పోస్టులను ఏ ఏ జిల్లా కేటాయించిండు అనేది చూసినట్లయితే సీరియల్ నెంబర్ 2కు సంబంధించి, సో సిడి క్యాడర్ 2 సీరియల్ నెంబర్లో ఇక్కడ చూడొచ్చు నిజామాబాద్, నిర్మల్, జగిత్యాల, పెద్దపల్లి ఇట్లా 4 జిల్లాలు ఉన్నాయి కదా. ఇక్కడ నిజామాబాద్కు ఒకటి, నిర్మల్కు ఒక పోస్ట్ కూడా రాలేదు. ఇగో జగిత్యాలకు ఒక పోస్ట్ కేటాయించిండు, పెద్దపల్లికి ఒక పోస్ట్ కేటాయించిండు, మిగతా ఒక పోస్టును ఓపెన్ కేటగిరీలో ఉంచిండు, అంటే అన్రిజర్వ్డ్ కింద ఉంచిండు. ఈ అన్రిజర్వ్డ్ అంటే ఏంటిదంటే 95% అండి. 95%లో వచ్చేది ఇది. ఈ అన్రిజర్వ్డ్లో ఉండేది ఏంటంటే సారీ 5%, సారీ అండి 5% అన్నట్టు. ఈ అన్రిజర్వ్డ్ అంటే ఏంటంటే 5%. ఈ ఓపెన్ కేటగిరీ ఈ అన్రిజర్వ్డ్ అంటే ఏంటంటే 5%. 5%లో ఎవరైనా ఎలిజిబుల్ కదా, సో అదన్నమాట. ఇక్కడ ఈ జిల్లా వాళ్ళందరూ కూడా ఈ ఉద్యోగానికి ఎలిజిబుల్ అవుతారు. సో ఇట్లా ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూడొచ్చు అన్రిజర్వ్డ్ you're అనే పోస్టుకు 5% ద్వారా తీసేటువంటి వేకెన్సీలను మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఒకటి అంటే 5%లో ఒకటి ఉంటే ఒకటి ఎట్లా ఇచ్చిర్రు సార్ అని చాలామంది అనుకుంటారు.
ఒకటి అని అంటే మినిమం ఒక్కటైనా ఉండాలి అనే రూల్ ఉంటుంది కాబట్టి అన్రిజర్వ్డ్ కింద ఒకటి కేటాయించడం అయితే జరిగింది. సో ఇక్కడ ఈ 1 అనేది ఈ సిడి క్యాడర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది ఇక్కడ ఈ సిడి క్యాడర్ పోస్ట్ కాబట్టి. ఇది దీనికి సంబంధించి. ఇక రెండో దానికి విషయానికి వస్తే ఇక్కడ అన్ని అట్లనే చూసుకోవాలి. ఇక రెండో పోస్ట్ కోడ్ విషయానికి వస్తే మీరు ఇక్కడ చూడొచ్చు, ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి గతంలో వేకెన్సీలు ఎట్లుండే, కేవలం ఓపెన్ కేటగిరీలో వేకెన్సీ అని ఉంటుండే. ఓపెన్ కేటగిరీలో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనము నోటిఫికేషనే చూద్దాం. ఈ నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి పోస్ట్ కోడ్ నెంబర్ 2లో చూద్దాం. అక్కడ ఎట్లా ఇచ్చిండు, ఇప్పుడు బ్రేకప్ వేకెన్సీలకు ఎట్లా మారింది అనేది ఒకసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడొచ్చు, పోస్ట్ కోడ్ నెంబర్ 2 చూసినట్లయితే ఇగో ఆదిలాబాద్లో ఓపెన్లో జనరల్ 1, ఉమెను 1 + 1, ఇది ఫస్ట్ వచ్చింది. అంటే జనరల్లోనే, అంటే ఆదిలాబాద్లో 3 ఉన్నాయి కదా ఇవి, ఈ మూడింటిని ఎట్లా డివైడ్ చేసిండు అంటే ఇది ఫస్ట్ వచ్చిన నోటిఫికేషన్ అండి. దీన్ని ఎట్లా డివైడ్ చేసిండు అని అంటే చూడండి, అన్రిజర్వ్డ్ కింద 1 + 1 పెట్టిండు, అంటే ఒకటి క్యారీ ఫార్వర్డ్ అన్రిజర్వ్డ్ కింద ఇచ్చిండు, లోకల్ వాళ్ళకు ఒకటి ఇచ్చిండు. లోకల్ అని అంటేనేమో ఎల్ అంటేనేమో 95% అండి, ఎల్ అనేది 95%. ఇక్కడ యూఆర్ అని వచ్చింది 5%. సో ఈ విధంగా 5%, 95% అన్నీ కూడా 99 పోస్ట్ కోర్లో ఇచ్చిండు. ఇక్కడ ఎవ్వరు కూడా సిడి క్యాడర్ అంటే మరి అది ఏ జిల్లాకు వస్తుంది అని చెప్పేసి ఎవరైనా కూడా డౌట్ పడేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా లేకుండా ప్రతి సిడి క్యాడర్ను జిల్లాల వారీగా విభజించిండు. ఈ సిడి క్యాడర్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, మొత్తం 14 పోస్టులు ఉన్నాయి కదా. ఈ 14 పోస్టులను ఏ ఏ జిల్లాకి ఎన్ని వచ్చినాయి అనేది చెప్పిండు. సో ఈ సిడి క్యాడర్ ఇది ఇక్కడెక్కడ ఏ ఏ జిల్లాలు ఉంటాయి ఆ జిల్లాలు ఇచ్చిండు. ఆ జిల్లాలకు సంబంధించి ఏ జిల్లాకు ఎన్ని పోస్టులు వస్తాయని చెప్పేసి ఇక్కడ పర్ఫెక్ట్గా ఇచ్చిండు. కాబట్టి ఇక్కడ ఏ ఏ జిల్లా వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి మీరు చూసుకొని మీకు ఇక్కడ ఏ జిల్లాకి ఎన్ని వచ్చినాయి. మళ్ళీ ఇందులో కూడా ఇక్కడ చూడొచ్చు, లోకల్ ఓపెన్ కేటగిరీలో 4, ఈడబ్ల్యూఎస్లో 1, బీసీఏకు 1, బీసీబీకి 1, బీసీసీకి 1, బీసీడీకి 0. సో ఈ విధంగా మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకొని మీరు వెబ్ ఆప్షన్లు పెట్టుకుంటే ఉత్తమం. ఇక్కడ సిడి క్యాడర్ అనే దాంట్లో కూడా మీకు జిల్లాలు ఇచ్చిండు, ఆ జిల్లాలో ఏ ఏ జిల్లాలలో ఏమేమి ఉన్నాయని ఇచ్చిండు. ఇక స్టేట్ క్యాడర్ విషయానికి వస్తే స్టేట్ లెవెల్లో చూడండి, లోకల్ అనేది ఇవ్వలేడు, అన్నీ అన్రిజర్వ్డే. అంటే దీనికి అందరు ఎలిజిబుల్ అవుతారు అనమాట. అన్రిజర్వ్డ్, ఎవ్వరికి రిజర్వేషన్ ఇవ్వలేదు. యూఆర్ అంటే ఎవ్వరికి రిజర్వేషన్ ఇవ్వలేదు కాబట్టి అందరూ ఎలిజిబుల్ అవుతారు అనమాట. ఇక్కడ స్టేట్ లెవెల్ పోస్టులకు అందరూ ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ హైదరాబాద్ మంచిర్యాలకు వచ్చేటువంటి పోస్టులు ఇవి, పోస్ట్ కోడ్ నెంబర్ 9కి సంబంధించి. సో ఇట్లా మనకు అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి అప్డేటెడ్ PDF వచ్చింది. ఇది మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసినా అక్కడ నుంచి పొందొచ్చు. మీరు టెలిగ్రామ్ నుంచి పొందితే మీకు క్లియర్గా అర్థమైపోతుంది, లేదంటే వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఈ బ్రేకప్లో మీరు చూసుకోండి, మీ ప్రాబబిలిటీ తెలుస్తుంది, మీకు జాబ్ వస్తుందా రాదా అనేది తెలుస్తుంది. ఒకసారి చూసుకోండి. ఇది బ్రేకప్ వేకెన్సీలు. బ్రేకప్ వేకెన్సీలు మారినాయి. నేను గతం నుంచి అంటున్నా, నాకు వస్తుందా నాకు వస్తుందా అని కాల్ మీ ఫర్ యాప్ ద్వారా చాలామంది ఫోన్ చేస్తే ఆ బ్రేకప్లు మారుతాయండి మళ్ళీ. సో అది 5%కి ఎన్ని ఇస్తాడు, 95%కి ఎన్ని ఇస్తాడు అని చెప్పేసి మారుతాయని చెప్పిన. సో అదే మారింది. ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. నేను దీన్ని అంతా కూడా ఎక్సర్సైజ్ చేసి మళ్ళీ రేపు సపరేట్గా మంచి వీడియో చేస్తా. రాత్రి 11:30 దాటిపోయింది, అప్డేట్ ఇద్దామని చెప్పేసి మీ ముందుకు.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యాసేవలో egurum TV YouTube channel. Thank you, thank you everyone.